హే ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. జస్ట్ వీకెండ్ ఇట్లా Semmering అని ఆస్ట్రియాలో ఇక్కడ కొంచెం స్నో ఉంటుంది అనమాట. నార్మల్ స్నో లేని టైంలో కూడా ఇక్కడ స్నో ఉంటుంది. సో జస్ట్ ఈ వింటర్ మేము పెద్ద ఎక్కడికి వెళ్ళలేదు హాలిడేకి, అందుకని ఇక్కడికి వచ్చాము. మధ్య మధ్యలో స్నో గాలి ఉంది, స్నో ఉన్నా పర్లేదు, చల్లగున్నా పర్లేదు, కానీ విండ్ ఉంటే చుక్కలే చుక్కలు. ఇదిగో మధ్య మధ్యలో నేను ఇట్లా కనపడిన షాపుల్లో కల్లా వెళ్ళి దాక్కుంటున్నాను. కూర్చొని జారుతారు, ఇది ఉంది కదా, జస్ట్ ఇక్కడ ఈ బ్లాక్ దాని మీద కూర్చొని కాళ్ళు దాని మీద పెట్టుకొని జారుతారు అనమాట ఆ పైన నుంచి.
ఇప్పుడు కనిపిస్తుంది కదా, కనిపించేది నేను చాలా జూమ్ చేసి షూట్ చేశాను అనమాట. అది కొండ పైన నుంచి కంప్లీట్ ఐస్ ఉంటుంది. చాలా స్నో పడినప్పుడు ఇక్కడ అందరూ వచ్చి Skiing చేసుకుంటారు. ఎందుకంటే అదంతా ఐస్ లాగా అయిపోయి స్కేటింగ్ షూస్ ఉంటాయి. స్కేటింగ్ అంటే ఐస్ స్కేటింగ్ షూస్ అని ఉంటాయి. అవి వేసుకొని పైన నుంచి ఇలా జారుకుంటూ వస్తారు. అది యూరోప్లో చాలా చాలా ఫేమస్ స్పోర్ట్ అనమాట ఆ Skiing అనేది. ఇండియాలో మామూలుగా స్కేటింగ్ ఎలా చేస్తామో ఇక్కడ ఐస్ స్కేటింగ్ చాలా చాలా ఫేమస్ అండ్ Skiing కూడా ఫేమస్. అలా స్కేటింగ్ రానోళ్ళు ఇందాక నేను చూపించినట్టు ఇలా కూర్చొని కూడా జారుతారు. మేము ఇవాళ చాలా విన్యాసాలు చేసాము. అంటే చాలా మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి, పడిపోతూ ఉంటారు. నేను కూడా పడ్డాను. బట్ చాలా కేర్ఫుల్గా అయితే ఉండాలి. చిన్నపిల్లలకైతే హెల్మెట్స్ అవన్నీ పెట్టి తీసుకొస్తారనమాట.
మనకు పనికొచ్చి ఏమన్నా ఉంటే చూద్దాం పదండి. నుంచి మన అది సారీ విండ్కి గాలి వచ్చి కళ్ళకి చాలా మంటగా అనిపిస్తుంది, అందుకని పెట్టుకుంటారు అన్నమాట ఇట్లాంటివి విండ్ నుంచి ప్రొటెక్షన్ కోసం. ఇవి రెంట్కి ఇస్తారు అనమాట, స్లెడ్జెస్ అంటారు వీటిని. ఇవి రెంట్కి తీసుకొని జారుకుంటూ రావాలి. వెళ్ళేటప్పుడేమో అక్కడ కేబుల్ కార్స్ కనిపిస్తున్నాయి కదా, కేబుల్ కార్స్ పైకి తీసుకెళ్తారు కొండ పైకి.
అలా రోజా సినిమా గుర్తొస్తూ ఉంటుందన్నమాట ఇలాంటి మంచు కొండలు అవన్నీ చూస్తే. చూసారా అసలు ఇది చాలా నాకైతే ఎప్పుడు నేర్చుకోవాలని ఉంటుంది, అసలు టైమే ఉండదు. అంతే, ఎప్పుడు చేయాల్సినవి అప్పుడే చేయాలి. ఇలా చిన్నప్పుడే నేర్పించేస్తారు, చిన్న పిల్లలు అప్పుడే నేర్పిస్తారు ఇవన్నీ. ఇట్లా స్లెడ్జర్స్ మీద జారేది ఏంటంటే ఇంకా బేసిక్ అనమాట. ప్రొఫెషనల్గా అయితే ఇగో ఇట్లా Skiing చేస్తారు, రెండు స్టిక్స్ పట్టుకొని పైన నుంచి వస్తారు. అసలు భయమే ఉండదో ఏమో కానీ అసలు అమ్మో నాకైతే భలే అనిపిస్తుంది వాళ్ళని చూసినప్పుడు. ఈవెన్ స్లెడ్జర్స్లో ఇప్పుడు జారుతున్నారు చూడండి, అట్లా జారుకుంటూ వచ్చి కూడా పడ్డాను నేను రాజు అయితే. అసలు భలే ఫన్నీగా ఉంటాయి కొన్ని కొన్ని అయితే.
ఫాస్ట్ వస్తున్నాడు
అది చూడండి ఆ కార్నర్లో ఎలా జారుతున్నారో అక్కడ. నేను కొన్ని వీడియోస్ మీకు లాస్ట్ వరకు చూస్తే పోస్ట్ చేస్తే నవ్వలేక చచ్చిపోతారు. భలే పడతారు వచ్చి అందరూ.
ఏ నువ్వు వీడియో పట్టుకుని ఉన్నావు అట్లా.
ఏంటిది?
రాజుకు తెలియనే తెలియదు అసలు ఎట్లా వస్తాడు.
ఆయన ఈయనే ఉన్నాడు. ఆయన ఏమంత ఇది కాదు. కాకపోతే కళ్ళద్దాలు ఉంటే బాగుంటుంది.
అసలు చూసారు కదా ఎంత కేర్ఫుల్గా రావాలో. పైనుంచి వీళ్ళందరూ ఇంకా అన్ప్రొఫెషనల్గా వస్తున్నారు. స్లెడ్జర్స్ మీద కూడా ఫుల్ స్పీడ్గా వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో నేను ఒకదాన్ని. నేను వచ్చి టప్పమని పడ్డా.
ఏ వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, అది అదే ప్లేస్ లో స్కిడ్ అయ్యాడు.
అక్కడ ప్రాబ్లం ఏంటంటే మనం జారి పడ్డం కాదు, మన వెనకాల నుంచి వచ్చి మిగతా వాళ్ళు గుద్దుతారు ఆ ఫాస్ట్ మీద. అందుకే వీళ్ళు గ్లాసెస్, హెల్మెట్టు అన్నీ ప్రాపర్గా పెట్టుకుంటారు దెబ్బలు తగలకుండా. రాజు మధ్యలో పడిపోయాడు. అంటే ఎప్పుడు ట్రై చేయలేదు. బట్ నెక్స్ట్ వింటర్కైనా ఎట్లా అయినా నేనైతే ఐస్ స్కేటింగ్ నేర్చుకుంటా. ఇది ఎప్పటి నుంచో ఉండిపోతుంది నా బకెట్ లిస్ట్లో.
ఏ వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, అది అదే ప్లేస్ లో స్కిడ్ అయ్యాడు. ఏ అమ్మో వెనకాల వచ్చేవాళ్ళు గుద్దితే.
ఇప్పుడు మేము చేయబోతున్నాం అన్నమాట ఒక విన్యాసం. చూడండి, అస్సలు స్కిప్ అవ్వకండి నెక్స్ట్ రాబోయే క్లిప్పింగ్ని. అసలు బాబోయ్, ఇది దీనికంటే ఇంకొక హైలైట్ ఉంది, అది ఎండ్ ఆఫ్ the వీడియోలో మీకు చూపిస్తాను.
పద పద,
వెనకాల వచ్చేవాళ్ళు చాలా మంది వస్తారు. వాళ్ళు స్పీడ్లో వస్తారు. ఆగి తిప్పమ్మా వద్దండి.
ఇది చూడు
అయ్యో ఈ పాప వచ్చేస్తుంది.
చూడు
అమ్మాయి ఫోన్ బాగానే వస్తుంది కదరా, బాగానే వస్తుంది.
చూడు, ఎహే ఇటు చూడు కెమెరా.
ఏ హాయ్,
యాక్చువల్ నాది కూడా
పద రాజు, కాళ్ళు పైకి ఎత్తు, కాళ్ళు స్ట్రైట్ పెట్టు.
వాళ్ళు పైన ఎత్తొద్దు.
చెప్పే రాజు అట్లా కాదు.
అది స్టార్ట్ అయ్యేటప్పుడు నేను చెప్తానే ఉన్నాను, ఇద్దరం వెళ్ళొద్దు, లేదంటే నేను ముందు కూర్చుంటాను. రాజు తొందరగా వెళ్ళిపోయాడు, కానీ నాకు ఐడియా ఉంది అది ఎక్కడ ఆపాలి కరెక్టే, ఎక్కడ వెనకాల బ్యాక్ ఒక ప్లేస్ ఉంటుంది, అక్కడ పట్టుకుంటే అది ఆగుతుందని నాకు ఐడియా ఉంది. నాకు తెలుసు, నువ్వు కూర్చో, నువ్వు వెనకాల కూర్చో, నువ్వు వెనకాల కూర్చో అని తీసుకెళ్ళి పడేశాడు. లిటరల్లీ నా వెనకాల ముగ్గురు వచ్చి గుద్దారు మమ్మల్ని, ముగ్గురు వచ్చి గుద్దారు. మా వెనకాల రాకేష్ వాళ్ళు ఉన్నారు, ఇద్దరు పిల్లల్ని ఎక్కించుకొని వచ్చాడు. పాపం పిల్లోడు పడ్డాడు. అందరూ అంటే దెబ్బలేం తగలవు బేసిక్గా, అంత గట్టిగా దెబ్బలు తగలవు కొంచెం కాన్షియస్గా ఉంటే.
ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇట్లా వెనకాల వాళ్ళు వచ్చి గుద్దేసినా మనం పడిపోతాం అనమాట. బట్ అది స్నో ఉంటుంది కాబట్టి కొంచెం జాకెట్స్ కూడా మందంగా ఉంటాయి కాబట్టి దెబ్బలైతే ఏం తగలవు అంతగా. కొంచెం నెక్స్ట్ డేకి తెలుస్తాయి అన్నమాట ఆ ఒళ్ళు నొప్పులు.
వచ్చేసాయి వచ్చేసాయి. బెటర్ బెటర్ చేసా.
సో మనం మోసుకునే వెళ్ళాలి ఈ స్లెడ్జర్స్ని ఇంకో ప్లేస్లోకి వెళ్ళి అక్కడి నుంచి జారు. ఫుల్ ఇవాళ విండ్ ఉంది, చాలా విండి ఉంది. విండ్ లేకపోతే బాగానే ఉంది. చిన్న చిన్న పిల్లలు కూడా చిన్న చిన్న స్లెడ్జర్స్ తెచ్చుకుంటారు. ఇవన్నీ మోసుకోవడమే సగము పని అనమాట. అసలు విండ్ ఉందో, విండ్ లేకపోతే అసలు ఏమైనా యాక్టివిటీస్ చేయొచ్చు. కానీ ఎంత విండ్ ఉందో చూడండి, అసలు -14 ఉంది. లోపల 3 లేయర్స్ వేసుకున్నా కూడా అసలు చలి ఆగట్లేదు. బట్ స్టిల్ ఇంత చలిలో కూడా వీళ్ళే ఇంకంతే బాడీ అడాప్ట్ అయిపోద్ది అనుకుంటా. అసలు బాడీ కంటే ముందు వీళ్ళు వాడే ఐటమ్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, అసలు చలేదు. ఇలా జాకెట్స్ కానీ స్నోకి ఒక జాకెట్ ఉంటుంది, స్నోకి ఒక జాకెట్ ఉంటుంది, మైనస్ డిగ్రీస్లో ఉన్నప్పుడు ఒక జాకెట్ ఉంటుంది. అటు చూడండి, ఇప్పుడు దాకా మేము వెనకాల ప్లేస్ కనిపిస్తుంది కదా, అక్కడ మొత్తం Skiing చేసుకుని వచ్చాం. ఇప్పుడు వేరే ప్లేస్కి వెళ్తున్నాము. కాదు రాకేష్, నువ్వు ఎట్లా ఉన్నావు తెలుసా, వెంకటేష్ సినిమాలో వాళ్ళు ట్రిప్కి వచ్చినప్పుడు మోసుకొని వెళ్తున్నట్టు ఉంది లగేజ్. ఏ రాకేష్ అట్లే, రాకేష్ అట్లే.
బాగుంది వీడియోలో అంటుంది నాకు బాగుంది.
కాదు, వీడియో తీయలే నీ భయానికి.
కాదురా
నేను తీస్తా.
అట మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. And thanks for supporting me. మళ్ళీ ఇంకొక మంచి వీడియో ఆర్ ఇంట్రెస్టింగ్ వీడియో ఉన్నప్పుడు నేను పోస్ట్ చేస్తాను. తొందరగా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. Thanks for watching. See you soon. Bye bye.